బీసీవై పార్టీ అనకాపల్లి ఎంపీ అభ్యర్థి నమ్మి అప్పలరాజు యాదవ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రెండో రోజు పర్యటనలో మాడుగుల మండలంలోని వీరనారాయణ జాలంపల్లి సోరవరం సాగరం పోతనపూడి అగ్రహారం రాజుల కృష్ణాపురం గ్రామాల్లో తిరుగుతూ తన పార్టీ మేనిఫెస్టోలోని పథకాలను జనంలోకి తీసుకువెళ్తూ అలాగే గ్రామాల్లో బీసీ సంఘం నాయకుల్ని కలిశారు ఈ సందర్భంగా వారితో మాట్లాడుతూ మా పార్టీకి నాకు ఒక్క అవకాశం ఇస్తే అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తామని చెప్పారు అలాగే బీసీవై రైతుల కోసం ప్రత్యేక చట్టం తీసుకొస్తామని కౌలు రైతులను ఆదుకుంటామని విద్యా వైద్యం అందరికీ అందుబాటులో ఉంచడమే మా ప్రభుత్వ లక్ష్యమని విద్యార్థులకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం రాష్ట్రంలో ఎక్కడి నుండి ఎక్కడికైనా ఉచితంగా వెళ్ళొచ్చునని విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేస్తామని చెప్పారు ప్రతి ఒక్కరూ చేరుకు రైతు గుర్తుకే ఓటు వేయాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలోని భారత చైతన్య యువసేన పార్టీ జిల్లా సమన్వయ సారథి కోన నాగేశ్వరరావు యాదవ్ తదితరులు పాల్గొన్నారు اےटीसी پرائٹ کے مروٹو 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 پرائ చెప్పండి అనకాపల్లి జిల్లాలో యాదవ జాతి ఉనికి కోసమే మన ఓటు చెరుకు రైతుకే చెరుకు రైతుకే మన ఓటు చెరుకు రైతుకే మన ఓటు చెరుకు రైతుకే మన ఓటు చెరుకు రైతుకే మన ఓటు అనకాపల్లి జిల్లాలో యాదవ జాతి ఉనికి కోసమే మన ఓటు చెరుకు రైతుకే మన ఓటు చెరుకు రైతుకే మన ఓటు చెరుకు రైతుకే అంటే చెప్పండి ಮನ ಗುರ್ತು ರೈತರು ಮನ ಗುರ್ತು ರೈತ ಮನ ನಾಯಕ